లార్డ్, గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? రండి కలిసి దేవుని వాగ్దానం చేద్దాం. కీర్తనలు 90 కీర్తన 8వ వచనము. నీ ముఖ కాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి. ప్రియులారా, దేవునికి కనబడినట్టు ఏమి లేదు. మన సీసీ కెమెరా అనుకోండి, రికార్డ్ అయితేనే మనం చూసి తెలుసుకుంటాం. కానీ దేవుడికి రికార్డుకి అవసరం లేదు. ప్రతి మానవుని యొక్క అంతరంగంలో వారి జీవితాన్ని క్షుణ్ణంగా పరిశోధిస్తుంటాడు. కాబట్టి నువ్వు లేచిన మొదలుకొని పడుకున్నంత వరకు నువ్వు ఏం చేస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు అని స్పష్టంగా దేవుని ఎదుట నీ యొక్క ఆ ప్రతి అప్డేట్ ఉన్నదండి. కాబట్టి యవన బిడ్డలారా, జాగ్రత్తగా ఉండండి. నీ యొక్క పాపములన్నీ ఆయన ఎదుట ఉన్నది కనుక నువ్వు తప్పించుకోవచ్చు, మీ అమ్మా నాన్న దగ్గర వాదించవచ్చు. ఇదిగో సహోదరుడా, నీ భార్య దగ్గర నేను తప్పు చేయలేదు, నేను పాపం చేయలేదని ఒట్టులు పెట్టచ్చు. కానీ దేవుని కళ్ళు ఎదుట నీ పాపములు కనబడుతున్నవి. అందరి కళ్ళు నువ్వు కప్పొచ్చు, దేవుని కళ్ళు కప్పలేవు. కాబట్టి ఒకవేళ ఈ వాగ్దానం ఉంటే ఇంకనూ రహస్య పాపములు చేస్తున్న ప్రియ అన్నయ్య వినండి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇప్పటికైనా ఆ పాపాన్ని విడిచిపెట్టు. ఇదిగో ఇంకనూ మీ తల్లికి తండ్రికి తెలియకుండా రహస్యంగా పాపం చేస్తున్న యవ్వన సహోదరి విను, ఇప్పుడైనా కూడా మేల్కో. దేవుడు నీ కోసం హెచ్చరిస్తున్నాడు. ఆ పాపాన్ని విడిచిపెట్టు. ఎవరికి తెలియలేదులే అనుకుంటున్నావు, అది నీ జీవితాన్ని ఒక దినము పెన వేసుకుంటుంది, ఉరిగా మారుతుంది, ప్రాణాపాయ స్థితికి వెళ్ళిపోతుంది, నీ జీవిత భవిష్యత్తుని నాశనం చేస్తుంది. కాబట్టి వాగ్దానం వింటున్నా ఎవరివైనా కావచ్చు, పాపము భయంకరమైనది, అందు నుంచి ఎవరు తప్పించలేరు, యేసు ప్రభు తప్ప. కాబట్టి ఆయన దగ్గరికి రండి, యథార్థంగా ఒప్పుకోండి, ఈ బంధతులను చెప్పండి, అందు నుంచి ఆయన విడిపిస్తాడు. కాబట్టి అట్టి కృప ఇచ్చేలాగన ప్రార్థన చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, యవన దశలో ఎటువంటి పాపపు బంధకాలకి నైనా, చెడు అలవాట్లకి, హాన్స్, పాన్ పరాగ్, సిగరెట్, గుట్కా, డ్రగ్స్కి, మందుకి బానిసైనారు, ఆ బంధకాల నుంచి విడిపించిన తండ్రి. ఉదయకాలం ప్రభా, ఎవరైతే తల్లిదండ్రుల మీద తిరగబడుతున్నారో, తల్లిదండ్రుల మాట వినకున్నారో వారిని దర్శించండి, మంచి వివేకం దయచండి, లోబడే మనసు దయచండి. వివాహం కాని బిడ్డలకి మంచి సంబంధాలు ఇచ్చి ఈ నెలలో వివాహం జరిగించండి ప్రభా. ఎదుగో ఉద్యోగం లేని వారికినైనా మంచి ఫ్యాక్టరీలో, కంపెనీలోనే ఉద్యోగాలు దయచండి ప్రభా. ఇదిగో చదువు ఫీజు కట్టలేని బిడ్డలనైనా మీరు సహాయం చేసి వారిని నడిపించండి. ఈరోజు పుట్టినరోజు, వివాహం దినం జరుపుకున్న బిడ్డల్ని దీవించమని, వాగ్దానమైన బిడ్డల మీద నీ ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.